అందరికి నమస్కారం. ఇక్కడ తలకోనలో షూటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఇవాళ షూటింగ్ గ్యాప్ వచ్చింది, దేవుడి సన్నిధికి వచ్చాను. సో చాలా సంతోషంగా ఉన్నాను. చాలా మంచి దర్శనం జరిగింది. అలాగే ఫిబ్రవరి 6th నా సినిమా హనీ రిలీజ్ అవుతుంది. సో దాని సందర్భంగా దేవుడి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని సినిమా అందరూ చూడాలి, ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. At the same time super దర్శనం జరిగిందండి. చాలా చాలా హ్యాపీగా ఉన్నా. మళ్ళీ మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోవాలి ఇక్కడ. అండ్ హరి గారికి చాలా thanks, my friend. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అండ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year and have a great year. Thank you. Sankranti next చాలా ఉన్నాయండి. ఇన్స్పెక్టర్ రిషి 2 జరుగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, షూటింగ్స్ జరుగుతున్నాయి, రిలీజ్కి వస్తాయి. సో సినిమా చాలా బాగా వచ్చింది. సో ఆ సంతోషంలో వచ్చి దేవుడి దగ్గర వచ్చి లైక్ బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. అండ్ చాలా కాన్ఫిడెన్స్ ఉంది సినిమా మీద. సో ఫిబ్రవరి 6th release ఉన్నప్పుడు మీరందరూ చూడాలి అండ్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
మధ్యలో ఓటీటీలు ఎక్కువ తీస్తున్నారు కదా, దానికోసం అడుగుతున్నాను.
ఓటీటీకి అండ్ థియేటర్లో సినిమాలు తీస్తున్నా, అవి థియేటర్లోకి వస్తున్నాయి, అట్ the same time ఓటీటీలోకి వస్తున్నాయి. సో అక్కడ చూసిన వాళ్ళు చూస్తున్నారు, ఇక్కడ చూసిన వాళ్ళు చూస్తున్నారు. సో అన్ని చోట్ల లవ్ సపోర్ట్ అయితే ఉంది. Thank you, thank you.